శ్రీమాత్రే నమః. వారాహి స్వరూప శ్రీహాసిని నమః. ఇలా ఎవరైనా చేయగలరా? Radhamma చేత మాత్రమే చేయించుకుంటున్న హాసిని అమ్మవారు, హాసిని స్వరూప లలిత అమ్మవారు. ఓకే, ఈరోజు అమ్మని చూపించాలా వద్దా, చూపించాలా వద్దా అని ఆలోచించుకుంటూ మరి మేము ముందుకు వచ్చిన ఈ వీడియోలో ఏవో ఒక 4 విషయాలు నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ మధ్య నేను కొన్ని మెసేజెస్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. అవన్నీ నా ఒపీనియన్స్కి దగ్గరగా ఉండి నేను ఇంత అందంగా చెప్పగలనో లేనో, కనీసం అవి మీకు చదివి వినిపించేసైనా సరే కొన్ని విషయాలు మన దేవి అమ్మవారి గురించిన విషయాలు మీతో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మేము ముందుకు రావడం జరిగింది. నిజానికి ఓ తెగ చెప్పేస్తున్నారు ఛానల్స్లో, చేసుకోండి అని వాళ్ళు చేసుకోండి అంటున్నారు, చేసేసుకోండి మీ ఇష్టం వచ్చినట్టు చేసేసుకోవచ్చు అంటున్నారు, వద్దని వాళ్ళు అసలు పట్టుకెళ్ళి పడేయండి అంటున్నారు. రెండూ కరెక్ట్ కాదు అన్న విషయం చెప్పాలనిపించిందండి. అత్యంత కిరాతకంగా దారుణంగా అనిపించిన విషయం ఏంటంటే ఫోటో అయినా సరే పట్టుకెళ్ళి కలిపేయండి అని చెప్పారు. ఎంత మరి అతనికి ఏం పనిష్మెంట్ ఉంటుందో ఆ భగవతి నిర్ణయం. ఇకపోతే ఎందుకో ఆ కంద దీపాలు పెట్టండి, అవి పెట్టండి, ఎందుకు అవన్నీ, ఎందుకు పిచ్చోళ్ళు అయిపోయి పిచ్చోళ్ళు చేసేసి జనం అందరూ పిచ్చోళ్ళని చేసేస్తున్నారు. అసలు మన ధర్మం అంతా పక్కదారి పట్టేయడానికి ఇలాంటి ఎవరో ఒకరు మొదలెడతారు కందలో దీపం, దాన్ని చూసి ఇంకో నలుగురు ఐదుగురు కందలో దీపం అని మొదలెడుతున్నారు. అలాంటి ఏం అవసరం లేదు, అవి తాంత్రిక విధానాల్లో చేసుకునే పద్ధతులు కావచ్చు. మనం అమ్మవారిని చేరుకోవాలి, అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలంటే అత్యంత సౌమ్యంగా చాలా సింపుల్గా మనసు అర్పించేసి అమ్మని మన దగ్గరికి తెచ్చేసుకోవచ్చు. ఆ విధానంలో ఇప్పుడు వచ్చిన ఈ వారాహి నవరాత్రులు ఎంతో అమూల్యమైనవి కింద నేను ఇంతకు ముందు వీడియోలో కూడా మీకు తెలియజేశాను. అమ్మవారండి రాత్రి దేవత అంటారు, ఉగ్రదేవత అంటారు, సౌమ్యము అంత ఉగ్రదేవత అయినా ప్రేమ స్వరూపిణి అంటారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ముఖ్యంగా గుప్త నవరాత్రులు అంటారండి. గుప్త నవరాత్రులు అంటే అత్యంత రహస్యమైనవి. అంటే ఎట్లయినా సరే వారాహి అమ్మవారిని పూజించుకోవాలి అనుకునే వాళ్ళు బాహ్య ఆడంబరాలకి వెళ్లకుండా మనసు ద్వారా అమ్మని ప్రసన్నం చేసుకోవాలి అని దానికి అర్థం అండి. అమ్మవారిని పూజించే వాళ్ళు కూడా బయటికి ఎక్కడికి చూపించుకుని చెప్పుకుని చేయాల్సిన అవసరం లేదు. కేవలం అమ్మ అనుగ్రహం, వారాహి మాత అనుగ్రహంతోటే మనలో ఉన్న షట్చక్రాలలో ఆజ్ఞాచక్రంలో అమ్మవారి పర్మిషన్స్తో అమ్మవారి అనుగ్రహంతో మనం పైకి వెళ్ళగలుగుతామన్నది ఒక ఎత్తు అయితే, ఈ సందర్భంగా మనం లలిత సహస్రనామాల్లో ఉన్న 2 నామాల గురించి కూడా నాకు మనసుకి కొత్తగా అనిపించిన భావనలు మీతో షేర్ చేసుకుంటున్నాను. అమ్మవారిని మనం వారాహి వీరనందిత అని చెప్పేసి, విశుక్ర ప్రాణహరణ వారాహి వీరనందిత అని చెప్పేసి మనం చదువుతాం. అంటే విశుక్రుడిని సంహరించింది అమ్మవారు అని చెప్పి వచ్చింది అని చెప్పేసి దీని గురించి ముందు వీడియోలో కూడా మీకు తెలియచేశాను. అంతకు ముందు వీడియోలో కూడా కరెక్షన్స్ చేసుకుందామని చెప్పి లలిత ప్రాదుర్భావంలో రివర్స్ లో ఉంది రాజశ్యామల అమ్మవారికి విషంగుడు విశుక్రుడు వీళ్ళిద్దరూ ఆ రివర్స్ లో వచ్చినాయి కదా, మనం మార్చుకుని చదువుకోవాలని చెప్పి నేనే తెలియచేసా. కానీ నాకు ఇప్పుడు ఈ మధ్య కొత్తగా అనిపించిందండి, అనిపించింది కూడా మీతో షేర్ చేసుకుంటున్నా.
విశుక్రుడు అంటే మీనింగ్ ఏంటంటే, మనం జనరల్గా రాక్షస సంహారం చేసింది అమ్మవారు భండాసుర సంహారం కోసం ప్రాదుర్భవించిన లలిత అమ్మవారు తన నుంచి వెలువడిన వివిధ శక్తులతో, దేవీ శక్తులతో తన నుంచి వెలువడ్డారు అంటే తనే తన రూపమే ఇంకొక రూపం మార్చుకుని వచ్చిన వివిధ శక్తులతో ఆ రాక్షసులు భండాసురుడి యొక్క బంధువుల్ని, మంత్రుల్ని, పుత్రుల్ని, అందరినీ, పుత్రుల్ని బాల అమ్మవారి సహకారంతో అలా వివిధ రూపాల్లో అమ్మవారు సంహరించారు అని అన్నారు. ఇకపోతే విశుక్రుడు అంటే ఎవరు, విషంగుడు అంటే ఎవరు, ఇవి రెండు కొంచెం మనం ఆలోచించినట్లయితే ఎప్పుడైనా సరే అండి మనలో ఉండే అసురీ గుణాలను తెలియచేస్తాను కదా. మనలో ఉండే రాక్షసత్వం భండాసురుడు ఎవరు అంటే బద్ధకం అండి. ఆ బద్ధకానికి సంబంధించిన పుత్రులందరూ ఇంకా ఇంకా పడుకోవాలనిపించడం, ఆ బద్ధకంకి మించిన శత్రువు మన శరీరంలో ఇంకొకటి ఉండదు. పొద్దున్న 3ంటికి లేచి లేదంటే బ్రాహ్మీ ముహూర్తంలో లేచి మనం పూజ చేసుకోవాలంటే ఆ పొద్దున్నే లేచిపోదాం అనుకుంటా అండి. పొద్దున్న 3 అయ్యేసరికి అబ్బా ఇంకొక అరగంట అమ్మ అని పడుకుంటాం, మళ్ళీ ఇంకొక అరగంట అమ్మ, ఇంకొక అరగంట, ఇంక తెల్లారిపోతుంది, అయిపోయింది, బ్రాహ్మీ ముహూర్తం అయిపోయింది, మొత్తం అన్నీ అయిపోయింది, రోజు అలా రోజు వేస్ట్ చేయడానికి సహకరించిన శక్తులు ఉంటాయి కదా, అవన్నీ భండాసురుడు పుత్రుల కింద లెక్కకు వస్తారన్నమాట. సో మనం వాటిని జయించే క్రమంలో ఈ విశుక్రుడు, విషంగుడు వాడి తమ్ముళ్ళు అవుతారు, మంత్రులు కూడా అవుతారండి. ఎవరు అంటే విశుక్రుడు అంటే శుక్రుడు అంటే జీవంతో ఉన్నది, అంటే జీవంతో ఉన్న బంధాల మీద మనకు ఆసక్తి ఉంది అని అర్థమండి. జీవంతో ఉన్న బంధాలంటే నా బంధువులు, నా అక్కచెల్లెళ్ళు, నా బంధువులు, మొత్తం బాంధవ్యాలు, కడుపుతో పుట్టినవి, కట్టుకున్నవి ఏవైనా కావచ్చు, వాటన్నింటినీ విశుక్రుడి కింద తీసుకోవచ్చండి. ఆ ఆలోచనని ఆ రాక్షసుని కింద తీసుకోవచ్చు అన్నమాట. అంటే మనలో ఉన్న ఆశ్రీ గుణాల్లో ఓన్లీ బద్ధకము ఇలాంటివే కాదు, వ్యామోహం, పుత్ర పౌత్రాదుల మీద వ్యామోహం, అది విశుక్రుడు. ఇక విషంగుడుకు వచ్చేసరికండి, విషంగుడు అంటే విషయాల మీద ఆసక్తి, విషయాలన్నీ కావాలి, నేను ఇంత పెద్దదాన్ని అయిపోవాలి, నేను అది కొనుక్కుని తెచ్చేసుకోవాలి, ఆ పక్కింటోడు ఎదిగిపోతున్నాడేమో, అయ్యి బాబు ఇది ఎందుకు ఇది పెద్దదైపోతుంది, దీని సబ్స్క్రైబర్స్ పెరిగిపోతున్నారేమో, దీన్ని నవ్వుతా అందరూ దీన్ని సబ్స్క్రైబ్ చేసేసుకుంటారేమో, ఇలాంటివన్నీ కూడా ఒక రకమైన అసిరి గుణాలు. దేవుడి గురించి చెప్తూ కూడా ఈ మధ్య కొంచెం దానిలో కూడా చీరలు పుణ్యమా అని మీకు అందంగా చేర్చి చెప్పగలుగుతున్నాను చూసారా. సో మనకి ఎప్పుడైనా సరే అండి అనవసర విషయాల మీద వ్యామోహంని విషంగుడి కింద, విశుక్రుడు అంటే బంధవ్యాల మీద, ఈ రెండు తీసుకుంటే ఈ రెండు రాక్షసుల్ని రాజశ్యామల అమ్మవారు, వారాహి అమ్మవారు, మంత్రిని దండిని, దండిని అంటే వారాహి అండి, మంత్రిని అంటే మంత్రిని అమ్మవారి కంటండి అమ్మవారు తన అంగుళీయం తన ఉంగరం తీసుకుని తనకి ఇచ్చారు.
మనకి వారాహిమాతకి అమ్మవారు ఆజ్ఞాచక్రం నుంచి వీళ్ళు ఉద్భవించారని ఒక కథలో ఉంటే, ఇంకొక కథ ప్రకారం ఆజ్ఞాచక్రం నుంచి వారాహిదేవికి రోకలిని నాగలి తీసిచ్చారు అని చెప్పేసి ఇంకొక కథనం. ఏదేమైనప్పటికీ ఆజ్ఞాచక్రానికి మొత్తంగా అమ్మవారితో మనకి సో ఆజ్ఞాచక్రం వరకు వెళ్ళిన జీవి వదిలించుకోవలసిన బంధాలు ఏంటి అంటే ఇవండి. వీటిని వదిలించుకోవాలి అంటే అనవసర విషయాల మీద వ్యామోహం, అక్కర్లేని బంధాల మీద పిచ్చి, ఈ రెండింటిని వదిలించుకోవడంలో మనకి అమ్మవార్లు ఇద్దరు ఉపయోగపడతారు. ఇప్పుడు చెప్పండి, ఈ అమ్మవార్లు ఇద్దరిని మనం ప్రసన్నం చేసుకునే క్రమంలో అమ్మవారికి మనం ఏం ఇవ్వగలం అసలు? అమ్మే సాక్షాత్తు వారాహిమాత అంటే ఒక రూపంలో వరాహుని స్త్రీ శక్తి అంటారు. వరాహుడి అంటే మనకి భూమిని ఉద్ధరించటంలో విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తినప్పుడు అమ్మవారిని రక్షించటం కోసం ఇంకొక హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని తీసుకెళ్లి నీళ్లలో గెంటేస్తున్నాడంట. అప్పుడు భూమాతని రక్షించటం కోసం విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తారని చెప్పేసి ఒక కథనం. అప్పుడు ఆ వరాహ అవతారం ఎత్తి తనని రక్షించారని సాక్షాత్తు ఆ భూమాత వారాహి అవతారంలో ప్రత్యక్షం అయ్యారు అని చెప్పేసి, అంటే వరాహుని యొక్క స్త్రీతత్వం వారాహిమాత. సో మనకి ఇన్ని రకాలుగా అమ్మవారు ఒక పక్క లలిత ప్రాదుర్భావంలో చూపిస్తున్నారు, ఇంకొక పక్క విష్ణుమూర్తి యొక్క స్త్రీ స్వరూపం కింద చూపిస్తున్నారు. ఏదైనప్పటికీ అండి, ఇచ్చ జ్ఞాన క్రియాశక్తుల్లో క్రియాశక్తికి అమ్మవారిని ప్రతీకగా తీసుకుంటారు. అందుకనే భూమాత సాక్షాత్తు వారాహిదేవి కాబట్టి భూ సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అమ్మవారిని పూజిస్తారు అని అంటారు. కానీ ఇంకా చెప్పాలంటే అండి, మనలో ఉన్న యావలన్నీ తగ్గించాలి అంటే అమ్మవారు ఎప్పుడు దండిని స్వరూపంలో అమ్మవారు శిక్షిస్తూ ఉంటారు. దండిని మంత్రిని అంటే తెలివితేటలతో మనలో ఉన్న అసురి లక్షణాలు, ఆ అసురి లక్షణాలు ఏంటంటే విషయాసక్తి, ఆ శక్తిని పోగొట్టేది రాజశ్యామల అమ్మవారు అయితే, జీవంతో ఉన్న వాటిని పోగొట్టేది వారాహిమాత. సో మనం ఇక్కడ నేను పెద్దలు ఎంతమందో చెప్తా ఉంటారు కాబట్టి నేను చెప్పాల్సిన అవసరం లేదు, అయినా కూడా నా మనసుకు అమ్మవారు అనిపించిన విషయాలు తెలియచేస్తున్నాను. ఎప్పుడు వారాహిని రివర్స్లా అని నేనే ఆలోచించాను కదా, ఇప్పుడు నేనే చెప్తున్నా. మనకి భాస్కరాచార్యుల వారంటే అసలు ఆయన మొత్తం కోటి యోగి చతుషష్టి కోటి యోగిని గణసేవిత అని వాళ్ళందరినీ యోగిని దేవతలందరినీ కళ్ళకి సాక్షాత్కరింపు చేశారంటండి వెళ్ళి అడిగిన వాళ్ళకి కాశీ పట్టణంలో. అలాంటి గొప్ప వ్యక్తి ఆయన రచించిన లలితా సహస్రనామాలు నాలాంటి వాళ్ళు ఎవరో మార్చకూడదు, అది ఒక విషయమైనా సరే నా మనసు కనిపించిన భావనలు ఒకటి రెండు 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 రకాలుగా చెప్తున్నాను. ఒకటి, అమ్మవారే లలితా పరదేవత నుంచి ఆవిర్భవించిన శక్తులే ఈ మిగిలిన శక్తులు అయినప్పటికీ కూడా వేరుగా చూడకూడదు, వేరుగా చూసి పూజలు చేస్తున్నాం. ఎందుకంటే ఒక్కొక్క ప్రత్యేక ప్రయోజనం కోసం అమ్మవారు ఒక్కొక్క రూపం తీసుకున్నారు. ఆ రూపంలో అమ్మవారిని మనకి ప్రత్యేక కామనల కోసం ప్రసన్నం చేసుకున్నా కూడా మనకి నాకొద్దు, నాకు ఈ బంధాలంటే పిచ్చి, నాకు అందరూ మనుషులంటే పిచ్చి, నాకు ఈ పిచ్చి వదిలించమ్మా అంటే ఇప్పుడు ఎవరో నెగిటివ్ కామెంట్ పెడుతున్నారు, చిచ్చి మనుషులంతా ఇలాంటి వాళ్ళ అని. ఒక్కడు పెట్టినా అందరినీ చూపించుకోగలుగుతాం కదా, అలా అన్ని వదిలిచ్చేసుకున్నాను. చూసారా, యూట్యూబ్ను కూడా పట్టుకొచ్చి ఇందులో పెట్టేయగలుగుతున్నా meeradhamma. సో ఈ శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే అమ్మవారి అనుగ్రహం అండి. ఎవరైతే వారాహి మాతని పూజిస్తారో వాళ్ళకి వాక్చాతుర్యం వస్తుందంటండి. సో మనం ఏది ఎత్తుక్కుని తడబడుతూ మాట్లాడాల్సిన అవసరం రాదు. కొన్నిసార్లు చేయగా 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 మన అమ్మే మన మనసులో తనే ప్రవేశించి తనే మాట్లాడించేయగలుగుతారు. అటువంటి ఆ అమ్మవారి శక్తి ఈరోజు మన ఇంట్లో నేను చాలా సింపుల్గా చేసుకుంటున్నానండి. నేనేమి హడావుడికి పోవట్లేదు. నేను ఎప్పుడూ చెప్తాను, ఎక్కువకి వెళ్ళొద్దండి, పెంచుకోవద్దండి, పెంచుకోవద్దు. మనలో ఇప్పుడు మనం పెంచేసుకుంటున్నాం, కొనుక్కొచ్చేసుకుని ఎక్కడో దొరికేస్తున్నాయి కదా అని అందరినీ తీసుకొచ్చి పెడుతున్నాం. ఇక్కడ ఈ శక్తిని బొట్టు పెట్టాం, ఆవిడ వచ్చి కూర్చున్నారు, ఇక్కడ శక్తిని పెట్టాము. ఇంతమందికి ఇంతమందికి స్నానాలు చేయించాలంటే ఎంత కష్టం అండి. ఇంతమందిని అలంకారం చేసుకోవాలి, వీరందరినీ కూర్చోబెట్టాలి, వీళ్ళందరికీ మళ్ళీ ఈ పని అయిపోతా ఉంటే పెద్ద అయ్యి కొద్దీ మీరు చేసి మళ్ళీ మన తర్వాత తరాల పిల్లలకి ఇంత ఖాళీగా ఉంటారో లేదో, చేయగలరో లేదో. సో అన్ని జాగ్రత్తగా ఒక చిన్న ఫోటో పెట్టుకుని అమ్మ అని పిలిస్తే పెద్ద విగ్రహంతో అమ్మ ఎలా వస్తారో, మీ హృదయం అంత పవిత్రమైందైతే అమ్మ అలాగే వస్తారని చెప్పేసి నేను తెలియచేస్తున్నాను. ఇంకా ఇంకొక 2-3 విషయాలు కూడా ఈ సందర్భంగా అమ్మవారిని ఈ రోజు విష్ణు స్వరూపిణి కింద తీసుకుందామండి. అమ్మ ఎలా అంటే అమ్మవి చాలా అవతారాలు ఉంటాయని చెప్పాను కదా, భైరవి, స్వప్నవారహి, అలా బృహద్వారహి, చాలా. అందులో అమ్మని విష్ణు శక్తి కింద ఈ రోజు తీసుకుని హిరణ్యాక్ష కథ మీకు తెలియచేస్తానండి ఈ సందర్భంగా. అమ్మవారండి మానవ శరీరం మీద వరాహ రూపం ఉంటుంది, అమ్మవారి వాహనం పొట్టేలు లేదా మహిషము అని ఇవన్నీ మనకి తెలుసు కదా. ఇంకా అమ్మ గురించి అండి హిరణ్యాక్షుడి కథ మాత్రం మనకి మనసుకు ఆనందం అనిపించింది నాకు, అందుకే మీతో ఈ సందర్భంగా షేర్ చేసుకుంటున్నాను. హిరణ్యాక్ష సంహారం కోసం విష్ణుమూర్తి వరాహ అవతారం ధరించాడని ఇందాక చెప్పాను కదా. ఆ ధరించిన ఆ శక్తి రూపమే అమ్మ వరాహ మోహంతో ఉన్న దేవత, స్త్రీ దేవత. మనం ఎప్పుడైనా సరే అండి అమ్మ విష్ణుమూర్తి యొక్క స్వరూపం తీసుకున్నారు కాబట్టి ఆయనకున్న శక్తులన్నీ కూడా ఇక్కడ మన వారాహి మాతకిని ఉంటాయంటండి. సో ఈ హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు అమ్మవారి గురించి తపస్సు చేశాడంటండి. అప్పుడు వాడు తపస్సు చేస్తే అమ్మ సాక్షాత్కరిస్తే వాడు ఏమడిగాడంటే, అమరత్వం కావాలి నాకు అని అడిగాడంట. అమరత్వం అంటే ఇంకా అసలు చావు లేకుండా ఉండడం అంటండి. ఇంకా పరాక్రమం కావాలి, నన్ను ఎవ్వరూ ఓడించలేని అంత గొప్పవాడిని కావాలి అని చెప్పేసి అడిగాడంట. అప్పుడు అమ్మ అందంట, అమరత్వం అన్నది కష్టం కానీ ఇంకేమైనా కోరుకో, కానీ పరాక్రమం మాత్రం ఇస్తాను, ఇంకా అమరత్వం తప్ప ఇంకేమైనా కోరుకో అని చెప్పి అమ్మవారు అన్నారంటండి. అప్పుడు వాడు అన్నాడంటండి, అమ్మ నన్ను ఎవ్వరూ చంపకూడదు, నువ్వే చంపాలి అన్నాడంట. నువ్వు తప్ప ఎవరు చంపకూడదంటే అమ్మ తదాస్తు అన్నారంటండి. మళ్ళీ మళ్ళీ అన్నాడంట, అమ్మ నువ్వు కూడా నన్ను చంపకూడదమ్మా అన్నాడంట. అమ్మ దానికి కూడా తదాస్తు అందంట. ఇంక వాడు ఇంక నాకు చావు లేదు అని అనుకున్నాడంటండి. కానీ వాడు చేసిన దుర్మార్గాలకైతే అంతం లేకపోయిందంటండి. వాడిని ఖచ్చితంగా సంహరించాక తప్పని పరిస్థితి అమ్మవారికి వచ్చిందంట. అప్పుడు ఆమె వరాహమూర్తిగా వచ్చి హిరణ్యాక్షిని చంపేసింది అని చెప్పేసి మనకి తెలియజేయబడిందండి. ఆమె యొక్క పురుష రూపం చంపింది కాబట్టి అమ్మ చంపినట్లు కాదు, కానీ అసలు శక్తి అమ్మే కాబట్టి అమ్మ చంపినట్టు. సో వాడి కోరిక అమ్మ చంపకూడదు, అమ్మే చంపాలి. రెండింటి ప్రకారం అమ్మ రూపమే కానీ వేరే రూపం కాబట్టి అమ్మ చంపినట్టు కాదు, అమ్మ చంపలేనట్లు కాదు. అందుకనే హిరణ్యాక్ష వరాలని లోకంలో ఒక మాట మనం వింటా ఉంటాం కదా, విపరీతమైన కోరికలు ఉంటే ఈ మాట అంటారంటండి. నిజానికి భాగవతంలో అలవిమాలిన కోరికలు కోరిన వాడు హిరణ్యకశిపుడు, కానీ పేరు మాత్రం హిరణ్యాక్షుడికి వచ్చింది అని చెప్పేసి మనకి తెలియచేయబడిందండి. వారాహి నవరాత్రుల్లో సిరిహాసిని అమ్మవారు ఎలా ఉన్నారో చూపిస్తూ చివరగా ఒక్క మాట చెప్పాలనుకుంటున్నా. మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి జ్ఞాన మార్గంలో నడిపించే వారాహి మాతని మనం శరణు వేడదాం. కానీ అత్యంత సులభంగా ఓం వారాహిదేవి అయిన నమః అనే ఒక్క నామంతోనే మనం ఈ 9 రోజులు అపురూపంగా అమ్మని మన గుండెల్లో నింపుకోవచ్చు అని తెలియజేసి వారాహి మాత అండి వాక్కుకి జ్ఞానానికి ప్రతీక కింద మనకి తెలియజేయబడింది. ఏమైనప్పటికీ నేను ఈ నవరాత్రుల్లో చేసిన వీడియోలన్నీ ఇప్పుడే మీకు అన్ని విషయాలు చెప్తున్నా, నెక్స్ట్ ఇయర్కి మీకు ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతో మేము రికార్డ్ చేసుకోవడం జరుగుతుంది. నేను వీలైనంత వరకు వారాహి నవరాత్రులు అయిన తర్వాతనే మీ ముందుకు వస్తాయేమో ఈ వీడియోస్ అని కూడా అనుకుంటున్నాను. ఏమైనప్పటికీ నేను ఎంతో అమూల్యమైన విషయాలు మీతో షేర్ చేసుకున్నానని మాత్రం భావిస్తున్నానండి. మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నా మీ Radhamma. Thank you.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.